అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మా యొక్క యూట్యూబ్ ఛానల్ శ్రీ అబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఈరోజు 10/7/2025 రోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరికి కూడా ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మన సమాజంలో ముగ్గురు ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి లోపల తల్లి, తండ్రి, గురువు, దైవం అనేటువంటి ఈ మూడు ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి. మన జీవితంలో మనకు అందరికైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులు తల్లిదండ్రులు, తర్వాత రెండవ స్థానం గురువు ఉంటుంది, అదేవిధంగా దైవం మూడవ స్థానం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు మనకు సమస్తమైనటువంటి విద్యా బోధనలు, జ్ఞాన సంపదలు ఇచ్చి ఈ ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తులు. మనకు బతకడానికి కానీ, మన సమాజంలో జీవించే విధానాలు కానీ, సమాజంలో ఒక పద్ధతిని ఎలా మనం పద్ధతిగా ఉండాలనేటువంటి విషయాలు తెలియజేసి ఈ యొక్క సమాజంలో ఒక బతుకుబాటను చూపించి, ఒక జీవన విధానాన్ని చూపించి, ఒక సంస్కారాన్ని ఇచ్చి, ఒక సభ్యతనిచ్చి, ఒక క్రమశిక్షణ ఇచ్చి ఈ సమాజానికి పనిచేసే వ్యక్తులుగా తీర్చిదిద్దే గురువులు వారి యొక్క ప్రాముఖ్యత గురించి ఈరోజు మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకోవాలని నేను అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే మనకు జ్ఞానమే ప్రధానము. ఆ జ్ఞానము లేని నాడు మనము ఏమీ సాధించలేము. కాబట్టి ఆ జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వ్యక్తులే గురువులు. ఆ గురువులను మనము వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్టయితే మనము మన జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా గురువు అనేది అవసరం. గురువులు లేకుండా ఈ సమాజంలో మనం ముందుకు వెళ్ళలేము. మనకు దొరికే గురువుల ఆధారంగానే, మనకు దొరికిన గురువుల బట్టే మన జీవిత విధానం ఉంటుంది, మన భవిష్యత్తు కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను. మన భవిష్యత్తును తీర్చిదిద్ది మనను బంగారు బాట వైపు నడిపించి ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించేటువంటి ఈ యొక్క గురువులు అనాది కాలంలో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నారు. కానీ నేటి కాలంలో గురువుల స్థానం తగ్గిపోతూ వస్తున్నది. ఈ సమాజంలో గురువులను కేవలం కమర్షియల్ అటువంటి డబ్బుతో మాత్రమే చూస్తున్నారు, జీతం తీసుకునే ఉపాధ్యాయులుగా మాత్రమే చూస్తున్నారు, జీతం తీసుకుని పనిచేసే వ్యక్తులుగా మాత్రమే చూస్తున్నారు. కాబట్టి అలా కాకుండా గురువులను మనల్ని మన భవిష్యత్తు తీర్చిదిద్దే వ్యక్తులుగా, మహోన్నత వ్యక్తులుగా, పూజనీయులుగా మనం భావించి ఈ సమాజంలో ఈ గురు పౌర్ణమిని దాని ప్రత్యేకతను తెలుసుకుని పౌరులందరూ కూడా సమాజంలో విద్యార్థులందరూ సమాజంలో సమస్త ప్రజలందరూ కూడా ఈ యొక్క దీని ప్రాధాన్యతను అందరికీ తెలియజేయాలని నేను ఈ వీడియో ద్వారా ఈ వీడియో చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మనకు గురువు తర్వాత దైవము చాలా అవసరము. ఎందుకంటే మనకు మన జీవితానికి అర్థం పరమార్థం అని నేర్పిన గురువుల తర్వాత దైవం కూడా మనకు ఒక తోడు ఉంటే ఇంకా మన కార్యాలందు, మనం చేసే వృత్తులందు కానీ, మనం చేసే సమస్తమైనటువంటి కార్యాలందు కూడా సమస్త విజయాలు మనకు అందుతాయని ఆ ఒక మంచి విశ్వాసం, మంచి ఆదర్శమైనటువంటి ఒక జీవితాన్ని మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఆ బాటలో నడిచినట్టయితే మనం కూడా మంచి పౌరులుగా తయారవుతాము. మంచి మార్గాన్ని ఎంచుకొని మంచి మార్గంలో నడిచినట్టయితే మనకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. ఆ భగవంతుని ఆశీస్సులు మనం ఇలా ఉంటే మనం ఏ కార్యం చేసినా ముందుకు పోతాము. కాబట్టి భగవంతుని మనం ఎల్లవేళ ప్రార్థిస్తూ, గురువులను ప్రార్థిస్తూ, తల్లిదండ్రులను పూజిస్తూ, నిత్యం ఈ ముగ్గురిని మాత్రం మరవకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆచారకందను వరదిల్లి వారి యొక్క జీవితంలో గొప్ప ఉషస్సులు పొంది, దీర్ఘాయుస్సు పొంది, ఆరోగ్యవంతులై, నిత్యం కీర్తివంతులై, సమస్తమైన సమాజానికి ఉపయోగపడే వ్యక్తులై వారి యొక్క ఉపయోగాలు సమాజానికి ఎంతో ఉంటాయని నేను భావిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ రోజు నుంచి కూడా ఎవరు కూడా విద్యార్థులందరూ కానీ ఎవరైనా తమ తమ గురువులను మర్చిపోకుండా గురు పౌర్ణమి జరుపుకోవాలని కోరుకుంటూ, మరిన్ని గురు పౌర్ణముల ద్వారా సమాజానికి సందేశం ఇస్తూ, ప్రజలను చైతన్యపరుస్తూ, విద్యార్థులను ఉన్నత శిఖరాల వైపు నడిపిస్తూ ఉండే గురువులకు మనము పాదాభివందనాలు చేసి వారి ఆశీర్వాదం తీసుకొని గురువులను సన్మానించి వారికి సభల ద్వారా సన్మానాల ద్వారా వారిని మనము వారి యొక్క విలువలను, వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేసి సమాజానికి వారి సేవలు అందిస్తున్నందుకు వారిని మనం గుర్తించి సమాజంలో మనం వారిని ప్రథమ స్థానంగా చూడాలని నేను భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. మన యొక్క ఈ యొక్క వీడియో అర్థం అందరికీ కూడా తెలియజేయాలి. గురువుల యొక్క ప్రాధాన్యత అందరికీ తెలియాలని మనము ప్రతి ఒక్కరిని కూడా ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాం. అందరికి మా హృదయపూర్వక నమస్కారాలు. యూట్యూబ్ ఛానల్ శ్రీ అబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.